ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల నగారా మోగిన సంగతి తెలిసిందే. ఇలాంటి వేళ పవన్ కళ్యాణ్ కొత్త సినిమా నుంచి అదిరిపోయే అప్డేట్ వచ్చింది. మరి దీని సంగతి ఏంటో ఓ లుక్కేద్దాం. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ చేతిలో ప్రస్తుతం ఓజీ, హరిహర వీరమల్లు, ఉస్తాద్ భగత్ సింగ్ ఇలా మూడు ప్రాజెక్టులు ఉన్నాయి. అయితే ఇందులో ఓజీ సినిమా షూటింగ్ దాదాపు పూర్తి అయినట్లే. ఇక దీని రిలీజ్ డేట్ కూడా ప్రకటించేశారు. అయితే మిగిలిన రెండు ప్రాజెక్టులపై ఎలాంటి అప్డేట్లు లేవు. పైగా ఆంధ్రప్రదేశ్ ఎన్నికలు ఉండడంతో వీటి నుంచి అప్డేట్స్ కూడా ఫ్యాన్స్ ఊహించడం లేదు. సరిగ్గా ఇలాంటి వేళ ఉస్తాద్ భగత్ సింగ్ మూవీ టీం ఫ్యాన్స్కి ఓ సర్ప్రైజ్ ఇచ్చింది. దీంతో అటకెక్కిన ఉస్తాద్ కాస్త నేషనల్ వైడ్ ట్రెండింగ్లోకి వచ్చేసింది.
Teaser date fix. Harish Shankar దర్శకత్వంలో రాబోతున్న ఉస్తాద్ భగత్ సింగ్ నుంచి తాజాగా ఓ క్రేజీ అప్డేట్ వచ్చింది. ఎక్స్పెక్ట్ the unexpected అంటూ మార్చి పంతొమ్మిది డేట్తో ఓ పోస్ట్ పెట్టింది ఈ మూవీ నిర్మాణ సంస్థ మైత్రి మూవీ మేకర్స్. ఇక ఈ పోస్టులో పవన్ కళ్యాణ్ డబ్బింగ్ సెషన్లో పాల్గొన్న ఫోటోలు కనిపించాయి. అంటే మార్చి పంతొమ్మిదిన ఈ సినిమా టీజర్ను రిలీజ్ చేస్తున్నారని ఫ్యాన్స్ ఫిక్స్ అయిపోయారు. అందుకే పవన్ డబ్బింగ్ చెబుతున్న ఫోటోలను పోస్ట్ చేశారంటూ కామెంట్లు పెడుతున్నారు. ఇక ఈ ట్వీట్ను let's do it again అంటూ డైరెక్టర్ హరీష్ శంకర్ రీట్వీట్ చేశారు. మొత్తానికి ఒక్క అప్డేట్తో ఉస్తాద్ భగత్ సింగ్ హ్యాష్ ట్యాగ్ ట్విట్టర్లో తెగ ట్రెండ్ అవుతుంది. ఇక ఈ చిత్రంలో శ్రీలీల హీరోయిన్గా నటిస్తుంది. మైత్రి మూవీ మేకర్స్ సమర్పణలో వస్తున్న ఈ ప్రాజెక్టుకి దేవిశ్రీ ప్రసాద్ సంగీతం అందిస్తున్నారు.